ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. అజేయుడు, అజరుడు, అమరుడు, శత్రువు అనేవాడు లేకుండా తానే చక్రవర్తి అవ్వాలనే కోరికతో హిరణ్యకశిపుడు కఠినమైన తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సు వేడిమికి దశ దిశలు మండిపోసాగాయి. దేవతలందరూ భయపడి జగత్పతి బ్రహ్మదేవుని కడ మొరపెట్టుకుంటారు. బ్రహ్మదేవుడు భృగువు, దక్ష ప్రజాపతి మొదలైన వారిని తోడు తీసుకొని హిరణ్యకశిపుని తన మంత్రప్రభావంతో శాంతింపజేస్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు బ్రహ్మను స్తుతించి, నీవు పుట్టించిన ఏ ప్రాణి వల్ల కానీ దేవతలు, దైత్యులు, మహాసర్పాలు ప్రాణం ఉన్నా లేక ప్రాణం లేని వాటి వల్ల కానీ, వెలుపల కానీ లోపల కానీ, రాత్రి కానీ పగలు కానీ, భూమిపై కానీ ఆకాశంలో కానీ, మనుషుల చేత కానీ వేటి వల్ల కూడా నాకు మృత్యువు కలుగకూడదు. యుద్ధంలో నాపై ఎవరికీ గెలుపు ఉండకూడదు. లోకపాలురకు మీకు ఏ మహిమ ఉందో అది నాకు ఉండాలి. ఈ జగత్తంతా నా రాజ్యమే అయి ఉండాలి. ఎప్పుడూ నాశనం లేని అణిమాది సిద్ధులు నాకు కావాలి. ఇవి నేను కోరుకునే వరాలు అని అడిగి అవి ప్రసాదించమంటాడు. మూడవ అధ్యాయంలో హిరణ్యాక్షుని తపస్సు, బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవ్వడం, హిరణ్యకశిపుడు తన వరాలు కోరుకోవటం, ఈ విధంగా ధర్మరాజుకు నారదుడు చెప్పినట్లుగా మనం నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం సప్తమ స్కంధం నాలుగవ అధ్యాయం. హిరణ్యకశిపుడు లోకపాలురను పీడించుట. నారదుడు యుధిష్ఠిరుడితో హిరణ్యకశిపుడి గురించి ఇలా చెప్తున్నాడు. ఎప్పుడు ఈ విధంగా హిరణ్యకశిపుడు వినయంతో వరాలు అడిగాడో అప్పుడు అతని తపస్సుకు ప్రసన్నుడైన బ్రహ్మదేవుడు అడిగిన వరాలను ఇచ్చి హిరణ్యకశిపుడిచే పూజింపబడి తన బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. హిరణ్యకశిపుడు తన తమ్ముడు హిరణ్యాక్షుడి మరణాన్ని స్మరించుకుంటూ శ్రీహరితో వైరం పెంచుకోసాగాడు.
తపస్సు ప్రభావం వల్ల ఆ రాక్షసరాజు మూడు లోకాలని గెలిచి ప్రాణులనందరినీ వశం చేసుకున్నాడు. స్వర్గంలో కూడా హిరణ్యకశిపుడు తన విజయ పతాకాన్ని ఎగురవేశాడు. దేవతలతో సహా ఇంద్రుడి మణిమయ సింహాసనాన్ని ఆక్రమించి మొత్తం జగత్తు యొక్క సంపూర్ణ ఆనందాలని అనుభవించసాగాడు. ఈ విధంగా ఐశ్వర్య మదంలో అంధుడై అహంకారంతో నిండిన మోసగాడై శాస్త్రాలను ఉల్లంఘిస్తూ హిరణ్యకశిపుడు డెబ్భై ఒక్క యుగాలకు పైగా రాజ్యం చేస్తూ ఉన్నాడు. ఆ హిరణ్యకశిపుడి ప్రచండ దండనలతో పీడితులై లోకపాలురితో సహా దేవతలందరూ భయభీతులై శ్రీ మహావిష్ణువు శరణు కోరి ఆయనని ధ్యానించసాగారు. అదే సమయంలో వారి భయాన్ని దూరం చేస్తూ ఆకాశవాణి ఇలా పలికింది. ఓ దేవతలారా, మీరు భయపడకండి. ఈ దుష్టుడైన రాక్షసుడి కుటిలత్వాన్ని నేను తెలుసుకున్నాను. కొంతకాలం మీరు ధర్మాన్ని పాటించండి. తన పుత్రుడైన ప్రహ్లాదుడికి వీడు ద్రోహం తలపెట్టినప్పుడు నేను వీడిని నాశనం చేస్తాను. వీడు బ్రహ్మ ఇచ్చిన వరాల వల్ల పేట్రేగిపోయాడు. అయినా ఈ దైత్యుడిని తప్పకుండా నేను అంతమొందిస్తాను. భగవంతుడి వాణిని విని అందరు దేవతలు ఆయనకి వందనం అర్పించి సందేహం తీరి తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. హిరణ్యకశిపుడికి నలుగురు పుత్రులు జన్మించారు. వారిలో అందరికన్నా చిన్నవాడు ప్రహ్లాదుడు. కానీ గుణాలలో అందరికన్నా శ్రేష్ఠుడు మరియు భగవంతుడిపై పరమభక్తి కలవాడు. అలాగే మహాత్ముల ఉపాసకుడు, అందరికీ ఇష్టమైనవాడు, మంచి హృదయం కలవాడు అయ్యాడు. ఓ ధర్మరాజా, భగవంతుడి గుణాలు దాగి ఉంచినా దాగనట్లే ప్రహ్లాదుడి గుణాలు కూడా దాచినా బయటపడకుండా ఉండలేవు. అలాగే ఈ రోజు వరకు సంసారంలో కొనియాడబడుతూనే ఉన్నాయి. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుంచి ఏ ఆటలు ఆడలేదు. ఆసనం పైన కూర్చున్నా, నడుస్తున్నా, తింటున్నా, త్రాగుతున్నా, నిద్రపోతున్నా హరినామస్మరణ చేసేవాడు. భక్త ప్రహ్లాదుడు భగవంతుడి భావన కలిగినప్పుడు పరమానంద భరితుడై మౌనంగా కూర్చునేవాడు. అటువంటప్పుడు భగవంతుడి మీద ప్రేమతో కలిగిన ఆనందంతో అతడి కనుల నుంచి అశ్రుధారలు స్రవించేవి. అప్పుడు కళ్ళు మూసుకుని శ్రీహరినే ధ్యానించేవాడు. శ్రీహరి భక్తుల సాంగత్యంతో దొరికిన వారి చరణాల సేవ ప్రభావంతో అతని మనస్సు పరమానందం పొందేది. దుష్టుల సాంగత్యంతో దీనులైన వారి చిత్తాన్ని కూడా ప్రహ్లాదుడు శాంతపరిచేవాడు.
ఓ ధర్మరాజా, అటువంటి మహాత్ముడైన పుత్రుడిపైన హిరణ్యకశిపుడు అకారణంగా శత్రుత్వం పెంచుకోసాగాడు. నారదుడు చెప్పిన కథ విని ధర్మరాజు మళ్ళీ ఇలా అడిగాడు. ఓ దేవఋషి, అటువంటి సాధుపుత్రుడు అంటే హిరణ్యకశిపుడికి విరోధం ఎందుకు కలిగింది? తనకి అనుకూల పుత్రుడు కాకపోయినా తండ్రి అయిన వాడు పుత్రుడిపైన ప్రేమ చూపిస్తాడు కదా. కొడుకుని శిక్షించడానికి కోపం వచ్చినా శత్రు సమానమైన కఠిన దండన విధించడు కదా. మరి సత్పుత్రుడిపై హిరణ్యకశిపుడు ఎందుకు శత్రుత్వం వహించాడు? కృపతో నా భ్రమ దూరం చెయ్యండి. ఇది శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని సప్తమ స్కంధంలో ఐదవ అధ్యాయం, ప్రహ్లాదుడి ప్రాణం తీయడానికి హిరణ్యకశిపుడి చేష్టలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.